Shyam Vehicles మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Mahindra Commander Jeep అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్స్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2004 మోడల్, 2004 మోడల్. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది, సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి తెలంగాణలో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. నేను వెహికల్ యొక్క ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీ నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన లేదని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 3 లక్షలు మాత్రమే. ఇది మాత్రం ఫిక్స్ కాదు, కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ మాత్రం 4 టైర్లు వచ్చేసి ఒక 70% వరకు అయితే ఉన్నాయి. ఒక స్టెప్ని కూడా ఉంటుంది. బాడీ పైన ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంజన్ కూడా చాలా బాగుంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2004 మోడల్, ప్రైస్ వచ్చేసి 3 లక్షలు. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.